కరెక్టే. మీరేనా సైనస్ టెస్టిమోనీ చెప్పడానికి పిలిచింది?
అవును సార్. అవును sir.
1 minute brother, 1 minute please. నమస్తే రాఘవ గారు, బాగున్నారా?
సార్ నమస్తే సార్, బాగున్నాను సార్.
సార్ మీరు ఎక్కడి నుంచి, మన యొక్క ఈ ప్రోడక్ట్ మీకు ఎలా పరిచయం అయింది, దానివల్ల మీకు వచ్చినటువంటి ప్రయోజనం ఏంటో ఒక్కసారి మీ మాటల్లో ప్లీజ్.
నాకు సుబ్బారెడ్డి సార్ ద్వారా పరిచయం అయింది సార్ ఈ ప్రోడక్ట్.
Recording in progress.
okay.
నాకు సైనస్ ప్రాబ్లం ఒక 4 ఏళ్ల నుంచి ఉంది సార్.
4 ఏళ్ల నుంచి సైనస్ ప్రాబ్లం ఉంది.
ఉంది సార్.
హాస్పిటల్కి వెళ్ళారా?
వెళ్ళాను సార్. టాబ్లెట్లు వాడితే కొద్దిగా బాగుంటుంది. తర్వాత వాడడం స్టాప్ చేసినామంటే మళ్ళీ మామూలుగానే ఉంటుంది సార్. వాడేంత వరకు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓ
ముక్కులోంచి నీరు కారడం, మార్నింగ్ లేస్తానే విపరీతంగా తుమ్ములు రావడం, కనీసం అంటే ఒక 20 తుమ్ములు వస్తాయి సార్.
ఓ మార్నింగ్ లేచింది.
లేస్తానే తుమ్ములు వచ్చేస్తాయి సార్. తర్వాత మనం ఏదన్నా చల్ల నీళ్ళు కానీ కూల్ డ్రింక్స్ కానీ ఇలా తాగినా కానీ ముక్కులోంచి నీరు కారుతుంది సార్. అలాగే నైట్ పడుకున్నామంటే ముక్కులలో ఊపిరి ఆడదు సార్.
అయ్యో. ఓకే.
చాలా ఇబ్బందిగా ఉంటుంది. VR4 వాడడం వలన నాకు 60% కవర్ అయిపోయింది సార్.
ఓకే.
నైట్ బాగా నిద్రపోతున్నాను. మార్నింగ్ తుమ్ములు అనేటివి రావడం లేదు సార్ అసలుకు.
అచ్చా.
ఒక కిట్ వాడాను సార్ ప్రజెంట్.
సో మీకు అంటే హాస్పిటల్ ఎక్కడ తిరిగినా, వీడియో ఆన్లోనే పెట్టండి.
Okay sir.
So ఏ హాస్పిటల్ తిరిగినా ప్రయోజనం లేకుండా ఉండిందా?
అవును సార్. హోమియో కానీ వాడినా sir.
తర్వాత ఈ VR4 Homeo కూడా వాడారు. ఓకే.
హోమియో కానీ వాడాను సార్ ఒక 5 నెలలు.
ఇది మన VR4 అంటే వోల్టెన్ కంపెనీ యొక్క VR4 బాటిల్ను వాడిన తర్వాత ఎన్ని రోజుల్లో మీకు ఫలితాలు అనేది వచ్చింది?
నాకు ఒక 2 బాటిల్స్ వాడుతానే రిజల్ట్ అర్థమైంది సార్.
అంటే 100 క్యాప్సూల్స్ వాడిన తర్వాత మంచి రిజల్ట్స్ అనేది మీకు కనబడింది.
అర్థమైంది సార్.
ఓకే. సో ఇప్పుడు ఎలాంటి సైనస్ ప్రాబ్లం అనేది లేదు మీకు?
అవును సార్. 60% పూర్తిగా కవర్ అయిపోయింది సార్. మామూలుగా డే టైంలో కానీ తుమ్ములు వస్తాయి సార్ ఎప్పుడన్నా. వచ్చినాయంటే కంటిన్యూగా ఒక 10-15 తుమ్ములు వచ్చేస్తాయి సార్.
ఓకే.
ఇప్పుడు ఆ ప్రాబ్లం పూర్తిగా తగ్గిపోయింది sir.
Very good, very good. So ఇప్పటి వరకు ఎన్ని వాడారు, ఎన్ని బాటిల్స్ వాడారు మనవి?
ప్రజెంట్ ఒక కిట్ గానీ అయిపోలేదు సార్. లాస్ట్ బాటిల్ వాడుతున్నాను.
ఓకే. అంటే 5 బాటిల్ పూర్తయింది మీకు అంతే.
అవును సార్.
6వ బాటిల్ వాడుతున్నారు, మంచి ఫలితాలు పొందారు.
అవును సార్.
దీన్ని ఎవరికైనా చెప్పొచ్చు అంటారా, సైనస్ అండ్ డస్ట్ అలర్జీ ఉన్నటువంటి వాళ్ళకి?
డెఫినెట్గా చెప్పొచ్చు సార్. ప్రతి ఒక్కరూ యూజ్ చేయొచ్చు.
రైట్.
100% క్యూర్ ఉంటుంది సార్.
Thank you అండి. మీరు ఇదే కాకుండా ఈ సైనస్ అండ్ డస్ట్ అలర్జీ కాకుండా ఇంకేం చూసారు మీరు?
సార్?
అంటే మీ డస్ట్ అలర్జీ, సైనస్ ఉన్నది అన్నారు. ఈ రెండు కాకుండా ఇంకేమైనా ఫలితాలు మీ బాడీలో ఏ ఏ మార్పులు వచ్చినాయి?
అంటే ఎనర్జీ బాగుంటుంది సార్ వాడడం వల్ల.
ఓకే.
ఎనర్జీ బ్రహ్మాండంగా ఉంటుంది. బాడీ పెయిన్స్ అనేటివి చాలా తగ్గినాయి sir.
Thank you. So thank you so much అండి. మీరు పిలిచిన వెంటనే వచ్చి మాకు ఈ టెస్టిమోనీ చెప్పినందుకు మీకు, అదేవిధంగా మీకు ఇచ్చినటువంటి ప్రోడక్ట్ అందజేసినటువంటి సుబ్బారెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.
Thank you sir.